విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు. పార్వతీపురం మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేటి పాలకుల ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరుగుతున్న ఆందోళనలో పాల్గొన్న రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు. ధర్నాను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, విశాఖ ఉక్కు వాస్తవ పెట్టుబడితో ఆనాడు 4,989 వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రారంభించగా, నేడు దాని ఆస్తి విలువ సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు విలువైన సంస్థను కారుచనువుగా అమ్మడానికి పెట్టడానికి ఉత్తరాంధ్ర అన్ని వర్గాల ప్రజలు యావత్తు వ్యతిరేకిస్తుంది. ఈ కార్యక్రమంలో గేదెల సత్యనారాయణ అధ్యక్షత వహించగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి జిల్లా కన్వీనర్ బంటు దాసు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శులు గురుబిల్లి సూరయ్య, కొల్లు గంగనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి నరసింగారావు, ఐలో జిల్లా కార్యదర్శి పి సంఘం, మహిళా సంఘ కార్యదర్శి రెడ్డి శ్రీదేవి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు రెడ్డి ఈశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఈవి నాయుడు, బొత్స గౌర్నాయుడు, దాడిశెట్టి, రజక సంఘం గిరిజన నాయకులు రాములు, విద్యార్థి యువజన సంఘం నాయకులు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏదైతే రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపులో భాగంగా మద్దతు తెలుపుతున్నాం. ప్రధానంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 1966లో ప్రారంభమైన ఉద్యమం 68కి వచ్చేసరికి 32 మంది బలిదానంతో ఇష్టం లేని పరిస్థితిలో కేంద్రం మెడలు వంచి సాధించుకున్నాం. అదే క్రమంలో ఈ రోజు కూడా దాని తాలూకా అవశేషాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆదానికో అంబానీకో అంటగట్టడానికి ఈ విలువైన సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ సంస్థని కట్టబెట్టడానికి చూస్తున్నారు. దీనిని దుర్మార్గమైంది, దీన్ని ఖండిస్తున్నాం. తక్షణమే ఈ విశాఖ ఉక్కు అంటే అదేదో ఉద్యోగులకు పరిమితం కాదు, అది ఉత్తరాంధ్ర జిల్లాల జీవన నాడి విశాఖ ఉక్కు గుండెకాయ లాంటిది. ఈరోజు అనేక లక్షల మందికి ఉపాధిని కల్పిస్తుందంటే విశాఖ ఉక్కు ఉండడం బట్టే చుట్టుప్రక్కల అంటే అనేక వృత్తులకి, ఉప వృత్తులకి, ఉప పరిశ్రమలకి కీలక స్థానంగా ఉంది. అటువంటి విశాఖ ఉక్కుని ఈరోజు సిప్కోలు జిల్లాలు ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయో వాటన్నింటి కూడాను తలమానికమైంది, ఉపాధిని ఇస్తుంది. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగానే మేము ఈరోజు మద్దతు తెలుపుతున్నాం. ఇది క్షేత్రస్థాయిలో మేము గ్రామ స్థాయిలో కూడా ప్రచారం చేసి ఏదైతే దుర్మార్గమైన ప్రచారం పెట్టిందో అందులో పనిచేస్తున్న కార్మికులు పనిచేయరని, లక్షల రూపాయలు జీతాలు పొందుతారు కానీ వారు ఉద్యోగం సరిగా చేయటం లేదని, అదే క్రమంలో లాభాలతో నడుస్తున్నప్పుడు కూడా మరి దానికి ఎటువంటి స్వయం పోషక గనులు ఇవ్వకపోయినా సరే ప్రైవేట్ ఫ్యాక్టరీ వాడికి టన్నుకు 1000 రూపాయలు దొరికితే దీనికి 4000 రూపాయలు తీసుకుంటున్నప్పటికీ కూడా మరి ఎంతో చక్కగా లాభాలతో నడుస్తుంది. దాన్ని కావాలని ప్రైవేట్ పరం చేయడానికి, నేను చంపడానికి సిద్ధమవుతున్న ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది. ఇది దుర్మార్గమైంది. దీన్ని ఖండిస్తాను. ఈ ఉద్యమాన్ని సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.